వడ్డెర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ళ మురళి జన్మదిన వేడుకలు వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు, టిడిపి నగర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వడ్డెర్ల జాతి కోసం తుదిశ్వాస వరకు పనిచేస్తానని హామీ ఇచ్చిన దేవళ్ళ మురళి. వడ్డెర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ వడ్డెర్ల కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ళ మురళి జన్మదిన వేడుకలు మంగళవారం అనంతపురంలో ఆయన స్వగృహంలో వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు, టిడిపి నగర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా వడ్డెర్ల సంఘం నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున హాజరై గజమాలతో సత్కరించి, భారీ కేక్ కట్ చేసి మురళికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, దేవళ్ళ మురళి ఎన్టీఆర్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచే పార్టీలో సేవలందిస్తూ, ఈరోజు నారాచంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు వరకు విశ్వాసాన్ని సంపాదించారని అన్నారు. వడ్డెర్ల జాతికి గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడిగా మురళిని కొనియాడారు. భవిష్యత్తులో ఆయనకు మరిన్ని ఉన్నత స్థానాలు రావాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో టిడిపి సీనియర్ నాయకులు శ్రీధర్ దాసరి, శ్రీనివాస్ చౌదరి, టిడిపి నగర అధ్యక్షుడు మారుతిగౌడ్, జేఎం భాష, ముక్తియార్, మార్కెట్ మహేష్, తెలుగు మహిళ నగర అధ్యక్షురాలు విజయశ్రీ, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి బంగి నాగ, వడ్డెర్ల సంఘం నగర అధ్యక్షుడు డేరంగుల మల్లికార్జున, వడ్డెర సంఘం యువజన జిల్లా అధ్యక్షులు వడ్డీ మంజునాథ్, తెలుగుదేశం పార్టీ నాయకులు శేఖర్ నాయుడు, రవి, సుధాకర్, ఉమామహేశ్వర, సున్నం శ్రీనివాసులు, హనుమంతరావు, రవీంద్ర, రంగా, గుంతకల్లు మునిస్వామి, వడ్డీ ఆది, వడ్డీ రవి, బిజెపి నాయకులు పామిడి కుమార్, కడప దర్బార్ టీచర్ రామ్మోహనం, తెలుగు మహిళ వసుంధర, సింగనమల మాజీ కన్వీనర్ సీతమ్మ దొర, టిడిపి భద్రంపల్లి అధ్యక్షుడు ఉజ్జినప్ప, వడ్డే లక్ష్మన్న, చల్లా రామాంజనేయులు, ఫక్రుద్దీన్, రఫీ, సంజీవులు పలుకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర వడ్డేర్ల కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ళ మురళి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయనకి తెలుగుదేశం పార్టీ తరపున మొత్తం అనంతపురం నియోజకవర్గం నుండి భారీ ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో విజయవంతం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల ముద్దుబిడ్డ, ఖచ్చిత సరైన మనస్తత్వం, కల్మషలేని మనస్తత్వం, ఇలాంటి నాయకుడు ఇంకా ఎదగాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆశిస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మొత్తం మేమంతా కలిపి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ బీసీల ముద్దుబిడ్డ, వడ్డెర్ల ఆశాజ్యోతి అయినటువంటి మన దేవళ్ళ మురళన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వడ్డెర్ల సంఘం నాయకులు కూడా విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగా దేవళ్ళ మురళన్న గారంటేనే అజాత శత్రువు. మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వీరభక్తుడిగా, అలాగే అనంత నగర అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరన్న గారికి ఆత్మీయ సోదరునిగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తూ ఆయన పసిపిల్ల మనస్తత్వంతో ఆయన పనిచేస్తూ పోతున్నారు.
ఓకేనా? నాన్న ముందరకు వచ్చేస్తా.
ఎక్కడ అవినీతి, అన్యాయం, అక్రమం అంటే సింహస్వప్నంలా నిలిచే దేవళ్ళ మురళన్న గారు మరిన్ని రాబో రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, ఆ దేవుడు ఆ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా ఇక్కడ చూడనా. ఓకే నా, బుక్ వేయండి, బుక్ వేయండి. రైట్ నా, మళ్ళీ నా ఇక్కడ చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దేవర్ల మురళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర స్టేట్ అధ్యక్షుడైన మన దేవర్ల మురళి గారికి, అదేవిధంగా మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా మరియు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న మా దేవర్ల మురళి బాబాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇక్కడ చూడు నా. రైట్ నా, ఇక్కడ చూడు. రైట్
ఆయనకి ఐశ్వ ఆరోగ్యాలు ఆ దేవుడు ఎల్ల వేళలా బాగా ఇవ్వాలని కోరుకుంటూ ఆయనకి ఆయన కుటుంబానికి ఆ తిరుమల తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి, విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఆయన ఐశ్వ ఆరోగ్యాలతో ఉండాలని, కార్యక్రమాలు కనీసం పోయిన 5 ఏళ్లలో ఏ మంచి మంచి మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు నోరుప్పిన కాలంలో అనేక ప్రతిపక్షంలో ఆయన నోరు విప్పి తెలుగుదేశం పార్టీ అంటే మురళి, మురళి అంటే తెలుగుదేశం పార్టీ ఆ విధంగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే ఒక దేవర్ల మురళిని.
నా రైట్ నా. రైట్.
ఆయన చాలా కష్టపడ్డాడు.
భయ్యా ఇధర్ దేఖో భయ్యా.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా వడ్డర్లను అందరినీ ఒక తాటిపై తెచ్చేదానికి ఆయన ఎల్లవేళలా ఇప్పటికీ ఆయన పని పార్టీ పెడుతూ, కుటుంబాన్ని పక్కన పెడుతూ కులం కోసము అటు పార్టీ కోసము ఎల్లవేళలా పనిచేస్తున్నాడు.
రైట్ రైట్
ఆయనకి రాబోయే కాలంలో మంచి ఉన్నతమైన పదవులు రావాలని, అదేవిధంగా ఆయనకి ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలని ఈ జన్మదిన సందర్భంగా ఆయనకి తెలియజేస్తున్నా.
అన్నా ఇక్కడ చూడనా. నా నువ్వు ఇక్కడ చూడాలా.
మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వడ్డే సోదరులు ఒక దేవర్ల మురళి అంటే ఒక ప్రేమ.
రైట్
ఎందుకంటే ఒకప్పట్లో వడ్డెరంటే గుర్తింపు లేదు, ఒక వడ్డెరంటే ఒక తక్కువ చూపు చూసేవాళ్ళు. అదే ఒక దేవర్ల మురళి నేను వడ్డర్లని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి వడ్డెలకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరబ్బా అంటే ఆయనే.
రైట్ నా.
ఇప్పుడు ఉన్న కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అమరవీరుడు, మా కులదైవమైన వడ్డే ఓబన్న ప్రభుత్వ లాంఛనాలతో జరగాలని అనేక శ్రమించిన వ్యక్తి ఎవరప్ప అంటే ఒక దేవళ్ళ మురళి.
నా
దానికి సహకరించిన మినిస్టర్ సవితమ్మక్క గారికి, అదే నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా కులదైవం ఒడ్డు ఓపన్నది అధికారికంగా ప్రకటించడం చాలా ఆనందకరం. దానికి ఎక్కువ శాతం కష్టపడిన వ్యక్తి ఎవరప్ప అంటే ఒక దేవళ్ళ మురళి అనే చెప్పొచ్చు.
రైట్
అనేక ఇంకా కొండ కోరులు అయితే ఏమి, మాకున్న హక్కులు అయితే ఏమి, అతి త్వరలో మాకి సహకరించాలంటే ఈయన సహకారం చాలా అవసరం. ఎందుకంటే పార్టీకైనా కులానికైనా ఒక లీడర్ ఉండాలి. ఆ లీడర్ ఎవరప్ప అంటే మాకు దేవళ్ళ మురళి అని ఈ సభ తెలియజేస్తూ ఆయనకి ఐసు ఆరోగ్యాల దేవుడు ఎల్లవేళలా బాగివ్వాలని కోరుకుంటున్నా.
నా
రాష్ట్ర మాజీ వడ్డెర్ల కార్పొరేషన్ చైర్మన్ మురళి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినాం అందరము. గతంలో నాది సింగనమల మండలం, సింగనమల నియోజకవర్గం.
ఇగో
నాకు 99 నుంచి వడ్డెర్ల మురళి అన్న పరిచయం నాకు.
ఇక్కడ చూడనా. ఓ
దాంతోనే ఈరోజు అట్లే స్నేహం అలానే ఉంది.
రైట్
గతంలో ఈయన 2019 ప్రతిపక్షంలో మేము బలంగా ఒక బీసీ ఫోరం ఏర్పాటు చేసి ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి కష్టపడిన దాంట్లో ఆయన కూడా మా కోఆర్డినేటర్గా ఉన్నాడు కాబట్టి అందరికీ పదవులు వచ్చినాయి. కొంతమందికి రాలేకపోయినా కూడా ఎవరికి ఏం బాధపడలేదు. కాకపోతే వడ్డెర్ల మురళి అన్న ఇంతవరకు ఈ జిల్లాలో చాలా యూట్యూబ్లో కానీ విలేకరులు ఆయన దగ్గర ఉందో లేదో తెలియదు కానీ చాలా మెయింటైన్ చేసుకుంటూ ఆయన కుటుంబాన్ని ఒక పక్కన నడిపిస్తూ పార్టీలో లోకేష్ సార్ వరకు కానీ చంద్రబాబు సార్ వారిని గుర్తింపు పొందినటువంటి ఏకైక నాయకుడు ఆయన కూడా ఉన్నాడు.
నా ఇక్కడ చూడనా. నా ఇక్కడ చూడనా నాగానా.
ప్రతిరోజు ఆయన యూట్యూబ్లో తీస్తే ఆయనే ఉంటుంది. కానీ కొంతమంది ఆయన ఏం చేసినాడు, కొంతమంది ఆ చిత్తూరులో ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. కానీ కాకపోతే వాళ్ళ కులంలో కూడా ఒక ఆయన అందరినీ కలుపుకొని నాయకులు తయారు చేసుకుంటా తన కులాన్ని కూడా అందరినీ కలుపుకొని మంచి నాయకుడిగా ఎదుగుతూ చాలామందిని తయారు చేసుకుని పోయినాడు. ఈరోజు చిత్తూరు నుంచి వచ్చినాడు, అక్కడి నుంచి వచ్చినాడు, చాలామంది శ్రమ గురించి మాట్లాడుతున్నారు.
రైట్
కానీ ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా నాయకుడిగా ఎదగాలంటే అంత ఈజీగా లేదు ఇప్పుడున్న జనాల్లో. కానీ తన కులంలో చాలామందికి పదవులు ఇప్పించుకొని తనకు ఎన్నుపోటు పొడుస్తారా పొడుస్తారని సంబంధం లేకుండా తనను ఈరోజు ప్రతి ఒక్కరిని నా కులం నా కుటుంబం అని చెప్పి ప్రతి ఒక్కరికి చాలామంది పదవులు ఇప్పించినాడు. పోతే అనివార్యమైన కొంతమంది మన దగ్గర ఉంటారని ఎప్పుడు చేయకూడదు. చంద్రబాబు లాంటి వాడే ఎంతోమంది తయారు చేసినాడు, ఆయన నా దగ్గర ఉంటారని అని కాదు కదా. కాబట్టి తన కులంలో కానీ పార్టీలో కానీ పదవులు ఇప్పించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఈరోజు ఆయనకు మంచి పదవి రావాలని కూడా మేము ఆశిస్తున్నాము. కాకపోతే ఎక్కడున్నా కూడా ఆయన ఎవరికి ద్రోహం చేయడు. ఎందుకంటే ఆయన కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు కాబట్టి ఆయన పక్కన వెన్నుపోటు పొడిచే రాజకీయాలు చేయడు.
రైట్
ఎందుకంటే ఓపెన్ హార్ట్ మా మాదిరి ఆయన కూడా. ఎందుకంటే బయట ఒకటి లోపల ఒకటి చేసే రకం కాదు కాబట్టి తన కులాన్ని తన ఈ తెలుగుదేశం పార్టీని 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రెస్ మీట్లు కానీ ఎవరి మీద అయినా పెద్దిరెడ్డి రామచంద్ర కాడి నుంచి ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీలో బాగా మాట్లాడిన వ్యక్తి ఈయన కూడా వన్ ఆఫ్ the member.
రైట్ నా ఇక్కడ చూడు.
కాబట్టి దీన్ని ఎందుకంటే కులం లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ దీన్ని పబ్లిసిటీ చేయలేకపోయినారు చాలామంది. 100% అదనే ఎక్కువ ఈ జిల్లాలో ఈ ఆంధ్రం జిల్లాలో కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కువ బాగా పనిచేసిన వ్యక్తి అతను కూడా నేను అభినందిస్తున్నాను.
ఉన్నీలేనా. రైట్ ఇక్కడ చూడండి, మీరు చూడండి
నిండు నీరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మరిన్ని పదవులు రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
దేవళ్ళ మురళి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలకి ఇక్కడ విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నా. రైట్ రైట్
ముఖ్యంగా దేవళ్ళ మురళి అన్న బడుగు బలహీన వర్గాలతో పాటు ఆయన యొక్క సామాజికానికి ఎనలేని సేవలు చేస్తూ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తున్నటువంటి దేవళ్ళ మురళి అన్న గారికి నా యొక్క వందనాలు.
ఇక్కడ చూడనా.
ఆయన ఆరోగ్యము బాగా ఉండాలని, ఆయన ఇంకా సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు.
నమస్కారం. ముందుగా మా బాబాయ్ దేవర్ల మురళి గారికి చిన్న బీసీ, వడ్డేరా, ఎస్సీ, ఎస్టీ సోదరులకి ముఖ్యం ధన్యవాదాలు తెలుపుతూ, మా చిన్నాయనకి జన్మదినం తెలుపుతూ, ముఖ్యంగా చిన్నాయన అంటే టీడీపీ అంటే దేవళ్ళ మురళి, దేవళ్ళ మురళి అంటే టీడీపీ. 2014 ఆ బ్యాక్ సైడ్ అసలు తెలియదే, మాది వడ్డేర్ల కులాన్ని ఉనికే లేదు రాష్ట్ర వ్యాప్తంగా. ఆయన 2014 పదవిలోకి వస్తానే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మా ఉనికి అనేది స్టేట్ వైడ్ అంతా తిరిగి కార్పొరేషన్ ద్వారా కొన్ని కింద స్థాయి వాళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మా కులమే కాదు మిగతా కులాలకు కూడా సేవలు అందించాడు. ఆయన కూడా ఇప్పుడు ముందు ముందు కూడా ఇంకా పై మెచ్యూరిటీ అయిన పదవులు ఇస్తే మన అణగారిన వర్గానికి, బలహీన వర్గాలకు కూడా మంచి హెల్పర్గా చేస్తారని నాకు కోరుతున్నాను. మా కులానికే కాదు, ఆయన మిగతా కులాలకు కూడా మన అణగారిన వర్గాలకు కూడా సేవ చేసిన ఘనత ఆయనకే. మొత్తం మా ఈ వడ్డేర్ల ఉనికి ఈరోజు మనం ఏదన్నా కానీ ఒక టీవీల్లో కానీ ఒక యూట్యూబ్ కానీ మీడియా రంగంలో కానీ ఏదన్నా వినిపిస్తుందంటే వాయిస్ అది దేవర్ల మా చిన్నాయన బాబాయ్ వల్లే సాధ్యమైంది వడ్డేర్ల తరపున. లేదా 10 ఏళ్ళ కిందట అసలు వడ్డేర్లు అంటే ఏడ కనుమరుగులో ఏదో అట్టడుగు వర్గాలు ఉండే వాళ్ళని ఇప్పుడు బీసీలలోనే ఒక మొదటి ర్యాంకులో ఉన్నారు. మా బీసీలు ఉండే యాదవులు, వాల్మీకులు, గౌడు, ఈ కురువలు వాళ్ళతో పాటు ఈక్వల్గా ఉనికి వడ్డేర్లు కూడా ఉన్నారు ఈ స్టేట్లో. ఒక వాళ్ళతో బీసీలతో సమానమైన ఈక్వల్గా కులం ఉందని మా చిన్నాయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఆయన పని పాట వదిలేసి, ఆయన కుటుంబాన్ని వదిలేసి మా వడ్డేర్ల కుటుంబానికి ఆయన జీవితం త్యాగం చేసినాడు. ఇప్పుడు కూడా యువత ఎస్సీ, బీసీ కానీ ఎస్టీ కానీ మన వడ్డేర్లు కానీ ఎవరైనా కానీ ఆయన ఆదర్శంగా తీసుకుంటే మంచి ఒక లీడర్షిప్గా తయారయ్యి మంచి ఏదైనా కానీ యా పార్టీ అయినా కానీ పార్టీల అతీతంగా పై స్థాయికి ఎదుగుతారని ముందు ముందుగా కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు సారు సీఎం గారు, మా డిప్యూటీ సీఎం లోకేష్ గారు, మన నారా లోకేష్ యువ నాయకుడు కానీ మా చిన్నాయనకు కానీ ఆశీర్వాదం ఇచ్చి మంచి పెద్ద పోస్ట్ ఇస్తే మన బలహీన వర్గాలకు సేవలు అందించి నాట్ల చిన్న లీడర్లకు కూడా ఆయన తీర్చిదిద్ది ఒక జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి కూడా లీడర్ని తయారు చేసి మా కులం మీద మొన్న కూడా ఒక పామిడి మండలం రామగిరిలో మర్డర్ జరిగింది అగ్రవర్ణాల చేతిలో. కొన్ని కొన్ని లేడీస్ మీద కూడా ఇప్పుడుండే సమాజంలో అవేర్నెస్ జరుగుతుంది మా మీద. ఆయన అట్లా పోరాటాల్లో చేయడంలో ముందంజ ఉన్నాడు మా చిన్నాయన. ముందు ముందు కూటమి ప్రభుత్వం కూడా ఆయన ఏదన్నా గుర్తించి మంచి పదవి ఇస్తే మన అందరికీ అట్టాడు వర్గాలందరికీ న్యాయం చేస్తాడని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు.
నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా కమిటీ, అదేవిధంగా బీసీ ఎస్టీ మైనార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వారికి కూడా అందరికీ పేరు పేరును కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా అనంతపురం మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో నగర కమిటీ అధ్యక్షులు మారుతి కుమార్ గౌడు, ప్రధాన కార్యదర్శి ముత్తియారు, అదేవిధంగా వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచు వెంకటేశు, అదేవిధంగా గుంటకల్లు మున్స్వామి ఉపాధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ నాయకులు కుమారు, రవి, అదేవిధంగా చిదంబర దొర, జయం భాష, శ్రీనివాస్ చౌదరి, అదేవిధంగా పెద్దలు మరి మహేష్, దేరంగల మల్లికార్జున, రవి, ఇక్కడికి పీటల రవీంద్ర, శ్రీధరు లాయరు శ్రీధరు, ఒన్నూరు శంకరు, మహేషు, రామ్మోహను, కాబోయే మేరు పకరు, అదేవిధంగా అందరికీ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి తిరుపాలు, ఆది, సుధా, అందరికీ కూడా మీడియా మిత్రులకి కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శ్రీనివాస్, సున్నం శ్రీనివాసులు, ముఖ్యంగా సున్నం శ్రీనివాసులకు కూడా అందరికి కూడా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పిన దానికి కూడా ప్రత్యేకంగా. అదేవిధంగా ఈరోజు నేను ఈ పుట్టినరోజు జరుపుకుంటున్నా అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, మంత్రివర్యులు IT శాఖ మంత్రి మన లోకేష్ బాబు గారు, అదేవిధంగా ఈ జిల్లాలో కొంతమంది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మన మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి కానీ వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో నేను 2015లో వడ్డెర ఫెడరేషన్ చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా అంచెలంచెలుగా మరి గుర్తించిన మరి పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనికి నాకు వెనకాల పూర్తిగా నాకు అండగా ఉండింది నా జాతి, మా కులం, మా కులస్తులు, అదేవిధంగా దేరంగల మల్లికార్జున కూడా. మరి వీళ్ళందరూ కూడా నాకు వెనకాల ఉండి ముందుకు నడిపిస్తే ఎక్కడికైనా సరే ఎంతవరకైనా కూడా పోయి ఈ కులం కోసం నిరంతరంగా పోరాడాను. దానికి మీడియా నేను నా చివరి బొట్టున్నంత వరకు మా కులాన్ని కానీ మీడియాని మర్చిపోను. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఈరోజు రాష్ట్ర కార్యదర్శి అయినా నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, మరి మంత్రాలయం ఈ నియోజకవర్గాల పార్టీ అబ్జర్వర్గా పనిచేస్తున్నా, అనంతపురంలో కస్టర్ ఇన్ఛార్జిగా పనిచేసిన, అనంతపురం కష్టకాలంలో అన్ని రకాలుగా పనిచేస్తుంటే నా వెనకాల ఎంతోమంది టీడీపీ సైనికులు కావచ్చు, మా కులం కావచ్చు, అందరూ కూడా పనిచేశారు. ఈరోజు ఇంతమంది నేను అనుకోలేదు. ఈ టైంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అందరూ కూడా పెన్షన్లు పంపిణీలో భాగస్వామైనారు. అవన్నీ కూడా వదిలిపెట్టుకొని ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి నాకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒకటే కోరేది, ఆ భగవంతుడు నాకు చల్లగా ఉంటే రాబోయే రోజుల్లో వడ్డర్ల తలరాతలు మార్చడానికి నా వంతు కూడా పోరాడతాను. ఎందుకంటే వడ్డర్లంటే శ్రమజీవులు, కూలికి పోతేనే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగించేప్పుడు మనం కూడా ఎందుకు, మనం కూడా కులాలు మతాలు ఏదవచ్చు కానీ మనుషులంతా ఒకటే కదా, ప్రతి ఒక్కరికి రక్తమే కదా. వడ్డర్లు మరియు ఓసీలు బీసీలు అంటున్నారు. కాకపోతే మా యొక్క కులం ఎందుకు వెనుకబడిందంటే సంచార జాతుల కింద ఉండి ఈ బావులు, చెరువులు, ఆనకట్లు, ఈ ప్రాజెక్టులు కట్టడానికి, గుళ్ళు గోపురాలు కట్టడానికి పరిమితమై పిల్లలు చదివించలేకుండా పోయినారు. కాబట్టి ఆ రోజు రాజకీయంగా ఎదగలేకుండా పోయినారు. ఈరోజు మా వాళ్ళ దగ్గర చైతన్యం వచ్చింది. మేము కూడా చైతన్యం చేస్తా చాలామంది కలుపుకుని పోయినాం. కాబట్టి ఈరోజు మంచి ఉన్నత చదువులు చదివారు, బ్రహ్మాండంగా ఈరోజు ఆర్థికంగా ఉండారు. ఎక్కడైనా టికెట్ ఇస్తే ఒక 10 కోట్లు 20 కోట్లు పెట్టి గెలవడానికి కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఇంకా మమ్మల్ని గుర్తించకపోవటం ఎమ్మెల్యేలు అనేది ఒకటి మిగులుతున్నది. కాకపోతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అంత ఎంతో వడ్డర్లకు గుర్తింపు వచ్చింది. ఎందుకంటే చూసాం, వడ్డీ ఓబన్న అనే వ్యక్తి ఈ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మరి ఆయనకి అనుచరుడిగా బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టి మరి ఈరమరణం చెందిన వ్యక్తి. ఆయనకి గుర్తింపే లేనప్పటికీ చిరంజీవి సైరా నరసింహ సినిమా తీసినప్పుడు ఆయన బయటకు వచ్చే చరిత్ర. ఈరోజు ఆయన్ని ప్రభుత్వమే జరపాలనే గతంలో 2014 నుంచి 2019 నుంచి 2024 అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగితే అసలు గుర్తించలేదు. ప్రభుత్వం 2024లో ప్రభుత్వం ఏర్పడతానే మేము న్యాయమైన కోరికలు కోరుతో వాళ్ళు అడిగేది అని గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అది ముఖ్యంగా ఆ జీవోకు రావడానికి కారణం మన బీసీ ముద్దు బిడ్డ, మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి, జౌళి శాఖ మంత్రి సవిత అమ్మ గారు, ఆ అమ్మ కృషి దాన్ని కూడా మేము కూడా ఉన్నాం. కాబట్టి వడ్డీ ఓబన్న జయంతిని జనవరి 11వ తారీఖు భారీ ఎత్తున ఆయన యొక్క జయంతిని కూడా జరుపుకున్నామని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి యొక్క సూరి ఇక్కడికి వచ్చి నాకు అందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసిన, అదేవిధంగా మార్కెట్ మహేష్ కావచ్చు, శేఖర్ నాయుడు కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, రఫీ కావచ్చు, ఇంకా మరి పులివెందుల నుంచి వచ్చిన దర్బార్ కావచ్చు, రెడ్డి కావచ్చు, వాళ్ళంతా అందరూ కూడా వచ్చారు. మా మంజు, మా బామాది కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నాకు ధన్యవాదాలు తెలియజేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా ద్వారా కూడా, మీడియాకు కూడా ధన్యవాదాలు.